పెళ్లి చేసుకొని లైఫ్లో సెట్ అయిదాం అనుకుంటే నాకు పెళ్లి ఎప్పుడు అవుతుందో అనే అసొంటి కలలు కంటున్న సున్నిత మనస్కులు దయచేసి ఈ వార్త చూడకుర్రి. ఎందుకంటే ఈ వార్త చూస్తే పెళ్లి మీద మీకున్న ఆశలన్నీ ఆవిరయ్యే ఛాన్స్ ఉంది. పెళ్లి చేసుకున్నాడు కంటే బ్రహ్మచారిగానే ఉండిపోతా అని రిజల్యూషన్ తీసుకునే ప్రమాదం కూడా లేకపోలేదు. గందుకే చెప్తున్నా, పెళ్లి చేసుకుందాం అనుకునే సున్నిత మనస్కులు జరంత ఈ వార్తకు దూరం ఉండుర్రి.
ఈడ ఒక ఆయనను కదలకుండా కట్టేసి ఉంచింది చూడురి. బనీన్ మీదనే ఎందుకున్నాడంటే ఇంతకు ముందే ఈపుల మీద బ్యాండ్ బజాయించిందట పక్క పొంటి ఉన్న ఈ అక్క. ఆ ఎవడో దొంగోడు కావచ్చు, దొరకబట్టి ఈపు చింతపండు చేసినట్టున్నది అనుకునేరు. కాదు, ఈ తన్నులు తిన్నైనా ఈమె మాజీ భర్త. కట్టేసి కొట్టింది కూడా ఈ అక్కనే. అగో గంత పాపం ఏం చేసిండట అంటే చిన్న ఫ్లాష్ బ్యాక్లకు పోవాలి. సిద్దిపేట జిల్లా దౌలతాబాద్ మండలం లింగరాజుపల్లె కాడుండే ఈ కర్ణాకర్ తోటి కావ్యకు 4 ఏళ్ల కింద లగ్గమైందట. అయితే పెండ్లైన 3 నెలలకే తాగుడు తన్నుడు పెట్టే వరకు అవగారింటికి వచ్చి ఇడుపుగాయుధం చేసుకున్నదట. ఇక అప్పుడు పెద్ద మనుషులు పంచాయతీ చేస్తే పెళ్లికి పెట్టిన కట్నం బంగారం అన్ని వాపసు ఇవ్వమంటే ఇస్తాను ఒప్పుకున్నాడట ఈ సిపాయి. ఇక ఈయన ఇంకో పెళ్లి చేసుకొని మంచిగానే ఉంటున్నాడట. కానీ ఇడుపు కాగితం అయినాక ఇస్తాను ఒప్పుకున్న కట్నం పైసలు బంగారం ఇవ్వకుండా తప్పించుకొని తిరుగుతున్నాడట. ఇదే టైంలో ఏదో ఫంక్షన్ ఉంటే ఇక వీళ్ళూరికే వచ్చిండట కరుణాకరు. గంతే ఇక కరుణా జాలి లేకుండా ఈపులు వాయగొట్టింది గుంజకు కట్టేసి.
నా గోల్డ్ ఇవ్వమంటే ఇస్తలే. 4 ఇయర్స్ అవుతుంది. మా విలేజ్కి ఐదారు సార్లు వచ్చిండు. నేను ఇక్కడ కట్టేసిన. నా గోల్డ్ నాకు రావాలి. 4 ఇయర్స్ నుంచి ఇబ్బంది ఇట్లనే పెడుతుండు. సార్ వాళ్ళకు కూడా ఇంటలే.
అయ్యో ఏ పార్టీ ఇయ్యాలక్క నీకు?
7 ఇవ్వాలి, 80,000 ఇవ్వాలి, 20 తులాల పట్టగొలుసులు ఇవ్వాలి.
7 తులాలు ఇవ్వాలి.
మా డాడీకి హార్ట్ పేషెంట్. మా ఎకరం జాగమ్మి నాది మా అక్క నాది మ్యారేజ్ చేసిండు. నాది నాకు ఇవ్వమన్నా ఇస్తలేడు.
ఆ 7 తులాల బంగారం అంటే తక్కువనా మరి? బంగారం ఇయ్యలేదని కట్టేసి కొడతారక్క, తప్పు కాదు. మళ్ళీ ఏదన్నా ఉంటే పంచాయతీకి పిలిచేది ఉండే, పోలీసు వాళ్ళకు పట్టించేది ఉండే. ఎంత కట్టుకున్న భర్త అయినా మాజీ భర్త అయినా అట్లా కట్టేసి కొట్టి చట్టాన్ని చేతిలోకి తీసుకోవద్దక్క. ఇక ఇట్లయిన సంగతి పోలీసు వాళ్ళకు తెలిసే వరకు జప్పన పోయి ఇడిపించిరట. తన్నులు తినేటందుకే మాజీ భార్య ఉన్న ఊరికి పోయినట్టు అయిపోయా కదా కరుణాకర్కు.